ఎన్టీఆర్ జిల్లాలో ఆంధ్ర షిరిడీగా పేరుగాంచిన ముత్యాలంపాడు సాయిబాబా మందిరంలో నూతన సంవత్సరం సందర్భంగా దర్శనం కోసం వేలాదిగా భక్తులు తరలివచ్చారు. సాయిబాబా మందిరంలో ఏం కోరికలు కోరుకున్నా అవి నెరవేరుతాయని ఈ ప్రాంతానికి చెందిన భక్తుల విశ్వాసం. గత 20 ఏళ్లుగా పెద్ద సంఖ్యలో భక్తులు బాబాను దర్శించుకుంటున్నారు.
సాయిరాం. దయచేసి ఎవరు తోసుకోవద్దండి. ఒకరి తర్వాత ఒకరు వచ్చి బాబా గారిని దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఆ సాయినాథుని ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మందిర పాలక వర్గం వారు మరియు సాయి సేవకులు ప్రతి ఒక్కరికి ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. సాయిరాం.
నడవండి.
సాయిరాం.
ముందుకు నడుస్తా తీయండి.
ప్రతి ఒక్కరికి ఆ సాయినాథుడు
లోపలికి వెళ్తారా? ఒక నిమిషం ఉండండి.
వారి కుటుంబంతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖశాంతులతో బాబావారు మీకు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మందిర పాలక వర్గం వారు మరియు సాయి సేవకులు ప్రతి ఒక్కరికి ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
నడవండి అమ్మా, ముందుకు నడవండి. నడవండి అమ్మా.
సాయిరాం. కోరుతున్నాం. సాయి నామస్మరణతో బాబా గారి పాదాలు తాకుతూ త్వర త్వరగా నడవలసిందిగా కోరుతున్నాం. సాయిరాం.
నడవండి అమ్మా, ముందుకు నడవాలి. నువ్వు ఇట్రా. నడవండి అమ్మా. అమ్మా రండమ్మా.
నడవండి, నడవండి అమ్మా. ప్రసాదం వేడి.
సాయిరాం. ప్రతి ఒక్కరికి ఆ సాయినాథుడి ఆశీస్సులు. సాయిరాం.
హరిగారు,
ఆ సాయినాథులు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ప్రతి ఒక్కరిపై బాబా గారి చల్లని చూపులు కురిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి మందిర పాలక వర్గం వారు మరియు సాయి సేవకులు ప్రతి ఒక్కరి ఆకాంక్షలు తెలియజేస్తున్నారు. మీ యొక్క ఆభరణములు, మనీ పర్సులు జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా కోరుచున్నాం. దయచేసి ఒకరి తర్వాత ఒకరు వచ్చి బాబా గారిని దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాం. సాయిరాం.
హరిగారు, శ్రీహరి గారు.
బాబా గారి నామస్మరణతో త్వర త్వరగా బాబా గారి పాదాలు తాకుతూ త్వర త్వరగా నడవాలి. సాయిరాం.
అన్న బాగున్నావన్నా?
నా పేరు తంగిరాల ఫణిలక్ష్మి అండి. నేను ఎప్పటి నుంచో బాబా గుడికి వస్తాను, నాకు చాలా నమ్మకం. ఈ మధ్య నేను బ్యాంక్ లాకర్ తాళం పడేసుకున్నానండి ఎక్కడో. ఇంటికి మా ఇంట్లో చాలా పెద్ద విగ్రహం ఉంటుంది. ఇది వచ్చి ఆ పటం ముందు నుంచొని నేను దండం పెట్టుకున్నానండి. నాయన నాకు దొరికితే, తాళం దొరికితే, నా నగలన్నీ అందులోనే ఉన్నాయి, యూనియన్ బ్యాంక్ లో దొరికితే నేను దీనిలో కాయ వేస్తానని దండం పెట్టుకున్నాను. వెళ్ళి నాకెందుకో కూర్చోగానే ఆ దండం పెట్టుకోగానే అనిపించిందండి లాకర్లో ఎత్తుకో అని. ముందు రోజు ఎతికాను, దొరకలేదు. అప్పుడు వెళ్ళి లాకర్లో ఎతికితే మా ఇంట్లో బీరువా లాకర్లోనే దొరికిందండి. చాలా మహిమ. నేను ప్రతిదానికి ఈయన్నే మొక్కుతాను, నేను బాగా నమ్ముతాను. నేను అనుకున్నవన్నీ నాకు జరుగుతాయి.
మేడం,
నేను సత్యనారాయణపురం అండి, విజయవాడ సత్యనారాయణపురం.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు ఇక్కడికి?
నేను ఒక 20 ఏళ్ళ నుంచి వస్తూనే ఉన్నానండి. బాగా నమ్ముతానండి నేను. నేను కరోనా టైంలో కూడా వచ్చి పొద్దున పూట పొద్దున్నే 7:00కల్లా వచ్చేసి ప్రదర్శనలు చేసి వెళ్ళేవాళ్ళం అండి. కరోనా టైంలోనే వచ్చాను.
మహారాజ్ కి జై. ఓం షిరిడి సాయిబాబా మహారాజ్ గారికి జై. ఓం షిరిడి సాయిబాబా మహారాజ్ గారికి జై. సంవత్సరం సంవత్సరం బాగా చేస్తారు సత్యం బాబా గారు.
ఇచ్చారు.
కేదారేశ్పేట, విజయవాడ, శాంభవి.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు ఇక్కడికి?
ఎన్నో సంవత్సరాల నుంచి, చిన్నప్పటి నుంచి చేస్తాం, కుటుంబం చేస్తాం మొత్తం. బాబా గారు మాకు నమ్మకం, సాయిరాం నమ్మకం, బాగా నమ్మకం. వస్తాం, ఎప్పుడు వస్తాం, వారం వారం కుదిరినప్పుడల్లా.
సైదులు గారికి.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన ముత్యాలంపాడు సాయిబాబా గుడి ఈ యొక్క స్వామివారు ఎంతో విశిష్టమైనటువంటి స్వామివారు. ఇక్కడ మేము ప్రతి సంవత్సరం కూడా నూతన సంవత్సరం రోజు 12 o'clock కల్లా మేము కేక్ కట్ చేసుకుని సెలబ్రేషన్ చేసుకొని వెంటనే ఇలాగ స్వామివారి దర్శనానికి వస్తా ఉంటాము. ముఖ్యంగా ఏంటంటే ఈ స్వామివారిని మనం ఏదైనా కోరిన కోరికలు తీర్చుకున్నట్టయితే, అడిగినట్టయితే వెంటనే తీరుతాయని ప్రతీతి. అలాగే నూతన సంవత్సరం మొదటి రోజుకిన మనం ఇలా దర్శనం చేసుకున్నట్టయితే మనకి సర్వ శుభాలు కలుగుతాయని చెప్పేసి మేము ప్రతి సంవత్సరం దాదాపు 15 సంవత్సరాల నుంచి ప్రతి నూతన సంవత్సరానికి ఈ విధంగా మేము అర్ధరాత్రి వచ్చి ఇలాగ స్వామివారిని దర్శించుకుంటా ఉంటాము. మరొకసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
గురుగారు, సాయిబాబా ఇక్కడికే రావడానికి గల మెయిన్ కారణం ఏంటి? విజయవాడలో చాలా సాయిబాబా టెంపుల్స్ ఉన్నాయి, ఇక్కడికే మెయిన్ కారణం ఏంటి?
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు కొత్త ముక్తేశ్వరరావు, నేను ఇప్పుడు సత్యనారాయణపురంలో ఉంటాను. మేము ప్రతి సంవత్సరం న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ జరుపుకుంటా ఉంటాము. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ లో భాగంగా అందరం ఫ్యామిలీతో గ్యాదర్ అయ్యి అలాగే ఆటపాటలతోటి సరదాగా ఎంజాయ్ చేసింది కాకుండా భక్తి పారవశ్యంతో ఇట్లాగా ముత్యాలంపాడు సాయిబాబా గుడి రావడం జరుగుతూ ఉంది. మనకి ఎన్నో టెంపుల్స్ ఉన్నాయి, ఎన్నో చోట్ల ఎన్నో ఉన్నాయి, కానీ మాకు నమ్మకం ఏంటంటే మన బాబా గారిని మనం ఏదైనా కోరిన కోరికలు కోరుకుంటే తీరుస్తాడని ఒక మంచి నమ్మకంతో మేము ఇక్కడ రావడం జరుగుతూ ఉంది. గత 15 సంవత్సరాలుగా మేము ఈ విధంగా ఇలాగా మిడ్ నైట్ ఈ విధంగా బాబా గారి దర్శనం కోసం వస్తూ ఉన్నాము. ఇలాగా ప్రతి సంవత్సరం కూడా మాకు ఇది అలవాటు అయిపోయింది. మేమే కాదు, మా క్లబ్ మెంబర్స్ అలాగే మా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా మంది మా బంధు సమేతంగా వచ్చి ఇలాగ స్వామివారిని అర్ధరాత్రి కరెక్ట్ గా 12 o'clock కల్లా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్తా ఉంటాం. పవర్ఫుల్ గాడ్ అంటారు. Thank you.
ఏం మహేష్ వెళ్ళిపోయాడా? మహేష్ వెళ్ళిపోయాడా? ఆ?
ప్రసాదం నా చేతే తినిపించా అంటే ఏం పర్లేదు.
దానికి వెళ్దాం సావిత్రి.